హలో అండి. అధికారం కోసం తామనుకున్న సాధించడం కోసం వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఎన్ని దారుణాలకైనా ఒడిగడుతుంది, ఎన్ని దుర్మార్గాలైనా చేస్తుంది, ఈ అవసరమైతే ఎవరి కాళ్ళైనా పట్టుకుంటుంది అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఈ ఫోటోలో చూస్తే కనుక మనకు కనపడేది వైఎస్ఆర్సీపీలో నెంబర్ 2 స్థానంలో ఉన్న A2 Vijayasai Reddy గారు. ఆయన ఉన్నాడు అంటే బహుశా మనం ఏమనుకుంటామంటే వైఎస్ఆర్సీపీ అభిమానులు రాష్ట్ర కార్యాలయంలో Vijayasai Reddy గారిని కలిసి ఫోటో దిగారని, లేకపోతే జిల్లా కార్యాలయంలో కానీ, లేకపోతే ఏదైనా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మీటింగుల్లో ఈ అభిమానులు దిగారని మనం అనుకుంటాం. అంతగా కాకపోతే Vijayasai Reddy గారి బంధువులతో ఉన్నటువంటి ఫోటో అనుకోవచ్చు, పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి. కానీ ఈ ఫోటో దిగింది Vijayasai Reddy గారు దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో వైఎస్ఆర్సీపీ మండల స్థాయి నాయకులతో. అంటే ఇందులో ఏముంది, ఒక పార్టీ నాయకుడిగా ఆ పార్టీ మండల స్థాయి నాయకులతో ఫోటో దిగితే తప్పే ఉంది, వాళ్ళ ఇంటికి వెళ్తే తప్పే ఉంది అని కానీ ఎవరైనా అనుకుంటే, గత 4.5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, Vijayasai Reddy గారు కానీ, వైవి సుబ్బారెడ్డి గారు కానీ, ఇలా ఎవరైతే మొదటి 5 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారో వాళ్ళు ఎవరైనా కానీ తమ పార్టీ కార్యకర్తల ఇళ్లకు వెళ్ళి ఆ కుటుంబ సభ్యులతో ఫోటో దిగినట్టు మనం ఈ 4.5 ఏళ్లలో చూసామా అంటే ఖచ్చితంగా లేదు. ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ గత 4.5 ఏళ్లుగా అనేక సార్లు మనం సామాన్య కార్యకర్తల ఇళ్లకు వెళ్ళటం, వాళ్ళని పరామర్శించటం, వాళ్ళ కుటుంబాలతో ఫోటోలు దిగటం మనం అనేకం చూసాం. కానీ వైఎస్ఆర్సీపీ నుంచి ఎలాంటి చూడలేదు. కానీ మొట్టమొదటిసారిగా Vijayasai Reddy గారు దుగ్గిరాలలో ఉన్నటువంటి చిలుమూరు గ్రామంకి వెళ్ళి మండల స్థాయి నాయకులతో ఫోటో దిగారు అనేది మాత్రం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదండి, ఈ ఎవరైతే ఫోటోలో ఉన్నారో వాళ్ళ పేర్లు ఎడ్ల వెంకట్రావు, ఎడ్ల విజయలక్ష్మి, కొరిటాల సురేష్, పాటిబళ్ళ కృష్ణప్రసాద్. ఈ నలుగురు పేర్లు కనుక మనం గమనిస్తే మీకు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ నలుగురు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఇందులో ఆశ్చర్యం ఏంటంటే Vijayasai Reddy గారు కానీ మరి ఏ ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకులు కమ్మ సామాజిక వర్గాన్ని, కమ్మ సామాజిక వర్గంలో ఉన్న నాయకుల్ని దుర్మార్గులుగాను, కుట్రదారులుగాను, మోసపూరితంగా ప్రవర్తించే వాళ్ళు కానీ, నమ్మదగిన వాళ్ళు కానట్టుగాను ప్రొజెక్షన్ ఇవ్వటం, ప్రజల్లో దాన్ని తీసుకువెళ్ళటం. Vijayasai Reddy గారు అయితే ఏదైనా విలేకరు ఏదైనా ప్రశ్నిస్తే మీ పేరేంటి అని అడిగి ఆ పేరు పక్కన చౌదరిని తోక తగిలిచ్చి మాట్లాడటం మనం అనేక సందర్భాలు చూసాం. అంటే చౌదరి గాని కమ్మని ఎంత హీనంగా వీళ్ళు భావిస్తారు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. అలాంటిది ఈ రోజున Vijayasai Reddy గారు పనిగట్టుకుని చిలువూరు అనే గ్రామంలో ఈ కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి మండల స్థాయి నాయకుల ఇంటికి వెళ్ళి వాళ్ళతో ఫోటో దిగారు అంటే కారణం ఏమై ఉంటుందంటే, మంగళగిరిలో గత 4.5 ఏళ్లుగా ఎప్పుడైతే లోకేష్ గారు ఓడిపోయారో ఆ రోజు నుంచి పట్టుబట్టి అక్కడే ఉండి లోకేష్ గారు ఆ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు కానీ, లేదు ఏదైనా ధార్మిక చారిటబుల్ ఆర్గనైజేషన్లతో చారిటబుల్ వ్యవహారాలు కానీ, అలాగే యువతకి ట్రైనింగ్లు ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వటం కానీ, ఏదైనా కానీ ఆ కాన్స్టిట్యున్సీలో ఎవరికి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ, ఎలాంటి ఆరోగ్య సమస్యలైనా కానీ, ఎంత ఖర్చు అయినా కానీ వాళ్ళకి దగ్గరుండి అవన్నీ చేయించటం, ఇలా అన్ని రకాలుగా ఆ కాన్స్టిట్యున్సీలో ప్రజలకి చేదోడుగా తోడుగా ఉంటుంటే లోకేష్ గారి పట్ల ఆకర్షితులై అన్ని పార్టీల నాయకులు తెలుగుదేశం పార్టీకి రావటం, ఇక లోకేష్ గారి విజయానికి తిరుగులేదు అనుకున్న పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఏదైతే లోకేష్ గారి మీద ముద్రేశామో పప్పు అని, అది నిరూపించాలంటే ఈ ఎలక్షన్లో కూడా ఆయన మంగళగిరిలో ఓడిపోవాలి కాబట్టి వాళ్ళు కమ్మాళ్ళైనా ఏ క్యాస్ట్ అయినా కానీ మనం వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీలోనే ఉంచాలి అనే ఉద్దేశంతో Vijayasai Reddy గారు ఇవాళ కమ్మవాళ్ళైనటువంటి ఈ నాయకుల దగ్గరికి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో ఫోటో దిగి వాళ్ళని బతిమాలారు. అయినా కానీ ఈ నాయకులు నిబద్ధత కలిగిన నాయకులు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ లోకేష్ గారితో కలిసి ప్రయాణిద్దాం అని నిర్ణయించుకున్నారు కాబట్టి మీరు మా ఇంటికి వచ్చినా మాతో ఫోటో దిగినా కానీ మేము ఫోటో దిగుతాం కానీ మా నిర్ణయం మారదు, మేము మాత్రం లోకేష్ గారితోనే వెళతాం అని ఈ నాయకులు చెప్పారు. మరి బహుశా రేపటి నుంచి Vijayasai Reddy గారు ఇదిగో వీళ్ళు కమ్మవాళ్ళు కాబట్టే, వీళ్ళు నమ్మలేం కాబట్టే వీళ్ళు మళ్ళీ తెలుగుదేశంకి వెళ్ళారు అని అభాండం వేస్తారేమో చూద్దాం.